పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Sri pariharam ప్రేక్షకులకు నమస్కారములు. శని మీ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా, మీ జీవితంలో ఎదగాలన్నా, మీ ఆరోగ్యం బాగుండాలన్నా, సంతానం కానీ వివాహం గురించి, వివాహం త్వరగా కావాలన్నా కూడా శని చాలా ముఖ్య పాత్ర వహిస్తాడు. ఈ వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. నవగ్రహాల్లో చాలా ముఖ్య పాత్ర వహించేది శని. శని ప్రాముఖ్యత ఎలా ఉంటుందంటే, మీరు జీవితంలో మీ ఆయుష్, మీరు ఏది సాధించాలన్నా కూడా ముఖ్యంగా మీ ఆయుష్ బాగుండాలి. ఆయుష్ బాగుండాలి అంటే ఆయుష్ కారకుడు శని బాగుండాలి. మీ జన్మజాతకంలో ఎయిత్ హౌస్ లార్డ్, ఎనిమిదో స్థానాధిపతి బాగుండాలి. ముఖ్యంగా శని బాగున్నట్లయితే మీ జీవితం, మీ ఆయుష్, మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది అన్నట్టు. కానీ మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు ఏది చేయాలన్నా, మీరు అనుకున్నది నెరవేర్చుకోవాలన్నా, మీ పిల్లలకు కానీ మీ బంధువులకు, తల్లిదండ్రులకు ఏం చేయాలన్నా కూడా మీరు ఆరోగ్యంగా ఉంటేనే చేయగలుగుతారు. అలాగే శని బాగుంటేనే మీకు ఆరోగ్యం, ఆయుష్ పెరగడం అంటూ జరుగుతుంది. అంటే మీ ఆయుష్ను పెంచేది కూడా శని. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం బాగుందనుకోండి, ఆరోగ్యం బాగున్నట్లయితే ఇక మీ జీవితకాలం, మీ వయస్సు, మీ ఆయుష్ పెరుగుతూ వస్తూ ఉంటుంది. ఇక మీరేం చెయ్యాలన్నా కూడా అన్ని అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు ఆరోగ్యం బాగున్నట్లయితే. శని ఎప్పుడైతే బాగలేనట్లయితే మీ అనారోగ్యం పాలు కావడం, మీ జీవితకాలం ఆయుష్ తరిగిపోవడం అంటూ జరుగుతుంది. ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ లోపలనే ఆయుష్ ప్రమాణం తగ్గిపోవడం అంటూ జరుగుతుంది. అంటే శని చాలా ముఖ్య పాత్ర వహిస్తాడు. నవగ్రహాల్లో శని చాలా ప్రధానమైన పాత్ర ఉంటుంది. ఎందుకంటే వివాహం విషయంలో కానీ, సంతానం విషయంలో కానీ, ఇక ఇతర గృహ గృహాల్లో కానీ, మీరు మీ ఆస్తుల విషయంలో కానీ మీ ఆయుష్, ఆరోగ్యం చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తారు. గ్రహాల్లో ప్రతి గ్రహాల్లో జాతకంలో, మన జన్మజాతకంలో ప్రతి గ్రహానికి కానీ గురువుకు ఒక సంవత్సరం, రాహువుకు సంవత్సరం, రాహుకేతులకు సంవత్సరం, శనికి రెండున్నర సంవత్సరాలు, బుధ శుక్రులకు ముప్పై నలభై, చంద్రుడికి రెండున్నర రోజులు, ఇలా కుజునికి నలభై రోజులు, ఇలా ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు ఉంటారు. గోచారవశాత్తు శని మీనరాశి వారు అనుకోండి, మీనరాశి వారికి కుంభంలో శని ఉన్నా లేక మేషంలో శని ఉన్నా కూడా వీళ్ళు ఏలినాటి శని ఉన్నారని అర్థం.
శని ఒక్క ఇంట్లో రెండు సంవత్సరాల ఆరు నెలలు ఉండడం జరుగుతుంది. అంటే ఏలినాటి శని మీ రాశిలో మీ చంద్రుడు ఎక్కడుంటాడో, మీ చంద్రుడు ఉన్నటువంటి రాశి వెనక కానీ ముందు కానీ ఉన్నట్లయితే, కుంభం అనుకోండి, మకరంలో కుంభరాశి మీద అయినట్లయితే, మకరంలో శని ఉన్నట్లయితే ఏలినాటి శని ప్రారంభం అయినట్టు లెక్క. అంటే ఒక్క రాశిలో రెండున్నర సం రెండు రెండు సంవత్సరాల ఆరు నెలలు, మూడు కలిపి ఏడున్నర సంవత్సరాలు. అంటే మకర, కుంభ, మీన ఈ మూడు రాశుల్లో శని సంచారం రెండున్నర సంవత్సరాలు పడితే ఒక ఇంట్లో మూడు ఇల్లు మారే వరకు ఏడున్నర సంవత్సరాలు అవుతుంది. దాన్ని ఏలినాటి శని సాడేసాతి అని అంటారు. స్థానంలో శని ఉన్నట్లయితే విపరీతంగా ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు, మీకు అవసరం లేకున్నా డబ్బు ఖర్చు చేయడం, లేక మోసపోవడం అంటూ జరుగుతుంది. ఇతరులకు డబ్బిచ్చి కూడా మోసపోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ ఇక శారీరక శ్రమ విపరీతంగా ఉంటుంది. వ్యయస్థానంలో శని, శని లగ్నంలో శని ఉన్నట్లయితే వీరు త్వరగా అపార్థం చేసుకోవడం, ఏ విషయం చెప్పినా కూడా వీరు ఏదైనా మంచి చేసినా కూడా చెడు ఎదురు కావడం, గొడవలు కొట్లాటలు ఎక్కువగా జరుగుతుండడం. అంటే మీ జన్మ జాతకంలో శని ఎన్ని డిగ్రీస్లో ఏ నక్షత్రంపై ఉన్నాడో ముఖ్యంగా చూసుకోవాలి. అలాగే నవాంశ చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. నవాంశలో కూడా శని ఎలా ఉన్నాడో అది కూడా చూసుకోవాలి. అయితే జన్మజాతకంలో లగ్నంలో శని అంటే మరి మీ జాతకంలో శని కొందరికి శుభుడు అవుతాడు, కొందరికి అశుభుడు అవుతాడు. వక్రించిన శని అవన్నీ కూడా చూసుకోవాలి. ఇంకా ఈ ఏలినాటి శని సాడేసాతి ఏలినాటి శనిలో మీరు ఉన్నట్లయితే ఏడున్నర సంవత్సరాలు మీ జాతకంలో అవి ఎన్ని డిగ్రీస్లో శని ఉన్నాడు, మృతావస్థలో ఉన్నాడా, యవనావస్థలో ఉన్నాడా, వృద్ధావస్థలో ఉన్నాడా, ఇవన్నీ జన్మ జాతక పరిశీలనలో తెలుస్తాయి. మీకు సూచాయిగా చెప్పడం జరుగుతుంది. పై పైన శని ఏలినాటి శని జరుగుతున్న వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని రాత్రి ఏలినాటి శని జరుగుతున్న వ్యక్తులకు, జాతకులకు రాత్రి శని చాలా బలంగా ఉండడం, పీడింపు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చీకటికి ఆయన అధిపతి కాబట్టి రా ఈ ఏలినాటి శని ఎవరికైతే ప్రారంభమవుతుందో వాళ్ళు సూర్యాస్తమయం నుంచి ఉదయం సూర్యుడు ఉదయించే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. చీకటి శనికి బాగా ఇష్టం, నలుపు శనికి ఎక్కువ నలుపు బాగా ఇష్టం. నలుపు అంటే చీకట్లో ఎక్కువ శక్తివంతంగా ఉండడం. ఆ ఏలినాటి శని బాధితులకు బాగా విపరీతంగా బాధించడం ఉంటుంది. కాబట్టి ఈ రాత్రి సమయాల్లో మీరు దూర ప్రయాణాలు, ఏదైనా కొత్త కార్యక్రమాలు ఉన్నట్లయితే మీరు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. స్థానంలో మీకు శని ఉన్నా, మీ జన్మ శని ఉన్నా, లగ్నంలో శని ఉన్నా కూడా మీరు ఈ ఏలినాటి శనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏలినాటి శనిలో కంటక శని, పొంగు శని అని అంటారు. దశమ స్థానంలో శని ఉంటే కూడా దోషమనే చెప్తారు. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోండి. దశమంలో శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అంటే మీరున్న రా రాశి నుంచి నాలుగో స్థానంలో శని, ఎనిమిదో ఎనిమిదో ఇంట్లో శని అంటే అర్ధాష్టమ శనిగా అవుతుంది. అది కూడా కంటక శని, పొంగు శని ఉన్నప్పుడు ఏలినాటి శనిలో శని మహర్దశలో చాలా జాగ్రత్త ఉండాలి. చాలా ప్రమాదకరంగా ఉండడం జరుగుతుంది. శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్నట్లయితే మీరు శివాలయ దర్శనం ముఖ్యంగా చేసుకోవాలి. నల్ల గొంగడి దానం ఇవ్వడం, నల్ల గొడుగు దానం ఇవ్వడం, నల్ల నువ్వులతో శనికి అభిషేకం చేయడం, అన్నంలో నల్ల నువ్వులు కలిపి కాకులకు ముద్దలుగా చేసి పెట్టడం ఇవి చాలా ముఖ్యమైనది. ఈ పరిహారం చేయడం ద్వారా మీరు బాధింపు అనేది తగ్గుతుంది, శని శాంతించడం అంటూ జరుగుతుంది. అయితే ఎక్కువ డిగ్రీస్లో ఉంటే శక్తివంతంగా ఉన్నప్పుడు మాత్రం చాలా బాధించడం అంటూ జరుగుతుంది. మీకు అప్పులు, కొట్లాటలు, గొడవలు, పోలీస్ స్టేషన్ గొడవలు, కోర్టు కేసులు, వివా వివాదము, మధ్యవర్తిత్వంలోకి వెళ్ళడము, చెక్ బౌన్స్ కావడము, కోర్టు చుట్టూ తిరగడము, ఎప్పుడు వివాదాలు ఉంటూనే ఉండడము, ఇలాంటివన్నీ ఈ శని ఏలినాటి శని ద్వారా విపరీతంగా పెరగడం, యాక్సిడెంట్లు కావడం, అనారోగ్యం పాలు కావడం, సర్జరీస్ కావడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఈ ఇలా చూయించుకున్న తర్వాత మీరు ఇలాంటి పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. ఇక ముఖ్యంగా శనివారం నాడు ఒంటికి సబ్బు లేకుండా స్నానం చేయాలి. సబ్బు లేకుండా తలస్నానం చేసి శివాలయ దర్శనం బా దర్శనం చేసుకోవడం చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి అర్చన, ఆంజనేయ స్వామికి ఎర్రచందనం పురమడం ఇవి చాలా ముఖ్యమైనది. ఇలా చేయడం ద్వారా శని శని ఏలినాటి శనిలో ఉన్న బాధింపు అనేది తగ్గుతుంది. మీరు ఎక్కువగా మౌనవ్రతం ఉండడం, మౌనంగా ఉండడం, ఎక్కువ మాట్లాడకుండా ఉండడం చాలా మంచిది. ఏలినాటి శని జరుగుతున్న వారు మౌనంగా ఉండడమే చాలా మంచిది. ఎందుకంటే మీరు ఏదైనా మాట్లాడినా కూడా మీ పైన అపవాదులు, నిందలు రావడం, గొడవలు పెరగడమే జరుగుతుంది. కాబట్టి శనివారం నాడు మాత్రం మీరు మాట్లాడకుండా ఉండడం చాలా మంచిది. ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మీరు ఎలాంటి అదే అధైర్యం పడకుండా మీరు చేస్తున్న కార్యక్రమాలు, పనులు, ఉద్యోగాలు మీరు చేస్తూ ముఖ్యంగా శివాలయ దర్శనం, శనికి అభిషేకం, దానాలు, నల్ల గొంగడి ఇవి చేయ తప్పకుండా చేయాలి. అయితే శని ఏలినాటి శనిలో శని మనిషి జీవితానికి ఒక గుణపాఠం, ఒక లెసన్, కష్టం, ఎలాంటి సమస్య వచ్చినా ఎలా ఎదుర్కోవాలి అనేది శని బాగా నేర్పిస్తాడు. శని నేర్పించేది శని దశ కానీ ఇలాంటి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శనిలో మీకు వచ్చినప్పుడు మీరు ఎలాంటి అధై అధైర్యం పడకుండా ఏ కార్యక్రమమైనా ఏ సమస్య వచ్చినా మీరు ధైర్యంగా ఎదుర్కొని చేయాలి. ప్రతి సమస్యకు కూడా శని మీకు తప్పకుండా మీరు చేసేటటువంటి పరిహారాల్లో మార్పు జరిగి మీకు మంచి జరుగుతుంది. శని మీరు జీవితంలో ఎదుర్కొనే సమస్యలకు పాఠం, గుణపాఠం అనేది నేర్పిస్తాడు. మనిషి ఎలా కష్టపడి పైకి రావాలో శనే నేర్పించడం జరుగుతుంది. ఏలినాటి శనిలో మీ జీవితంలో అంతా ఒకెత్తు, ఆ ఏలినాటి శనిలో జరిగే చాలా పనులు కష్టతరమైనవి, సమస్యాత్మకమైనవి రావడం, అది మీరు మంచి తెలివి ఓర్పుతో చేస్తే చాలా బాగుంటుంది. కానీ అధైర్యము, భయము అనేది లేకుండా ముఖ్యంగా శని ఆరాధన, శని మంత్రజపము చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. శివాలయ దర్శనము, శనికి తైలాభిషేకము, నల్ల గొడుగు దానం ఇవ్వడం, నల్ల గొంగళ్ళు దానం ఇవ్వడం, అన్నంలో నువ్వులు కలిపి కాకులకు తినిపించడం ద్వారా శని ఏలినాడు శని ప్రభావం తగ్గడం అంటూ జరుగుతుంది. కాబట్టి శని స్తోత్రం చేయడం చాలా మంచిది. ఏలినాటి శనిలో మీరు ముఖ్యంగా రాత్రి సమయంలో అసలు బయటకు వెళ్లకుండా సాధారణంగా శని ధ్యానంలో ఉంటే ఆ ప్రభావం చాలా తగ్గుముఖం పట్టి మీకు సమస్య ఎత్తిన శని మీకు సమస్యకు దారి చూపడం అంటూ జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, సమస్యలు తీసుకొచ్చే శని మీ సమస్యకు ఎలా ఎదుగ ఎలా అధిగమించాలనే దారి చూపిస్తాడు. కాబట్టి శని ధ్యాన స్తోత్రాలు తప్పకుండా చేయండి. ఏలినాటి శనిలో చాలా ప్రమాదాలు, గొడవలు రావడం అంటూ వస్తాయి. అయితే ఎవరి జన్మజాతకాన్ని బట్టి చూడాల్సి వస్తుంది. కొందరికి పాపైన శని, కొందరి డిగ్రీస్ బలంగా ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటుంది, కొందరికి తక్కువగా ఉన్నప్పుడు తక్కువ స్థాయిలో ఉంటుంది. అది మీ జన్మజాతక పరిశీలనలో చూసి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వీడియో చేయడం జరిగింది. మీరందరూ సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. సర్వేజన సుఖినో భవంతు.